అమ్మా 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 అమ్మా
ఏమైందిరా గట్ల మోసపోతానా?
అమ్మా అమ్మా, వర్షం ఎక్కువ కొట్టి శరీరం నీళ్ళు ఎక్కువ ఆ నీళ్ళంతా మన పొలంలో వచ్చి నారంతా మునిగింది అమ్మా.
అయ్యో దేవుడా, ఎంత పనాయే. అయ్యో అయ్యో అయ్యో, పత్తిత్తులు పెట్టినప్పుడేమో ఆడలు కొట్టక పత్తిత్తులు ఖరాబయ్యాయి, ఇప్పుడేమో ఆడలు పక్క కొట్టి నారంతా మునిగిపోయాయి. పొలంలో నాటు పెట్టక ముందే గిన్నె కట్టాలాయే. అయ్యో ఏంది దేవుడా ఇంత కట్టం మాకు, మేమేం పాపం చేసాం? నాటు పెట్టేందుకేమో దగ్గరికి వచ్చే సగం నారేమో ఖరాబయ్యే.
అమ్మా ఊకోయే, మరి ఇంకో బట్టలు చలుకుదామనే.
ఏమడుగుతావురా, అది పెరిగేసరికి నిలబడుతుంది కాదురా. ఇటుదేమో ముదురుతుంది, అదేమో చిన్నగా ఉంటది, ఇటు కాకుండా అటు కాకుండా అయిపోతుంది కాదురా.
వెనకైతే కానమ్మా, ఏం చేద్దాం, నారేమో గట్ల ఏడికెళ్ళేద్దాం నారు.
నాకు కూడా కదే అర్థమైతలేదే, ఏడికెళ్ళి చూడో ఏమో.